చెప్పడానికి వెళ్తూ ఉంటే చూడండి మాతో పాటు ఎవరు వచ్చారు.
లూజ్ అయిపోయింది.
వైట్ షర్ట్లు ఉన్నాయా అమ్మా?
ఏం కావాలి పడవసరం లేదు.
అసలు సూట్ అవ్వలేదు.
నాకు తెలిస్తే మేడం మీదకా?
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు రెగ్యులర్గా కాకుండా ఫంక్షన్స్ అవి కాకుండా మా ఆయన గారు చేసే షాపింగ్ అయితే నేను మీకు చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే మేము బొట్లు చెప్పడాలు అవన్నీ అయిపోయాయి, అవైతే నేను షూట్ చేయలేదు, కానీ షాపింగ్కి వెళ్ళే వీడియో షూట్ చేశాను చూడండి. ఆయన గారితో షాపింగ్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది.
బొట్లు చెప్పడానికి వెళ్తూ ఉంటే చూడండి మాతో పాటు ఎవరు వచ్చారు. ఇదిగోండి మా తోటికోడలు నేను బొట్లు చెప్పడానికి వెళ్తున్నాము. వెళ్తూ ఉంటే ఇది కూడా మా వెనకాతల వస్తుంది బొట్లు చెప్పడానికి. రాకీ రాదా? ఫంక్షన్ అయితే మా ఆయన గారు ఇప్పుడు బట్టలు తీసుకోవడానికి వెళ్తున్నారు అనమాట. ఇప్పుడు బట్టల షాప్కి వెళ్ళినప్పుడు వీడియో చూపిస్తాను చూడండి. సేమ్ మా చిన్న బాబుది ఎలా ఉంటుందో మా ఆయన గారితో షాపింగ్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. షాప్కి వెళ్ళిన తర్వాత ఎలా ఎంచుతారో ఏటో బట్టలన్నీ ఒకసారి అయితే చూడండి.
ముందైతే రామరాజు షాప్కి అయితే వచ్చామండి. మా ఆయన గారు జస్ట్ కుర్తా టైప్ అయితే తీసుకుందాం అని అనుకుంటున్నారు, వైట్ సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నారు. అయితే వచ్చిన తర్వాత అయితే వైట్కి అయితే ట్రైల్ ఉండదు కదండి, మన సైజు ఏముందో ఆ సైజుది అయితే సేమ్ మనం అడిగిన కుర్తా టైప్లోని మనకి కలర్ది అయితే ఇచ్చారనమాట. అది మా ఆయన గారు ట్రైల్ అయితే వేసుకున్నారు. నార్మల్గా ఎప్పుడూ అయితే 38 సైజే తీసుకుంటారండి. కాకపోతే అది ఏమైనా వాష్ చేస్తూ ఉంటే ఏమైనా అలా సింక్ అయిపోద్దేమో అని నేను అనుకుంటున్నారనమాట ఎప్పటి నుంచో, ఈసారి 38 కాకుండా 40 తీసుకుందాము అనేసి. కాకపోతే షాప్కి అయితే వచ్చిన తర్వాత చెప్పారనమాట, సైజ్ అయితే 38 కాకపోతే 40 అనుకుంటున్నానంటే అయితే 38ది 40ది రెండు సైజులు అయితే ఇస్తాను. వైట్కి అయితే ట్రైల్ లేదు కాబట్టి హ్యాంగర్లోనైతే ట్రైల్వి ఉంటాయి కదండి, ఇంకా అవి ఇచ్చారు. అవి అయితే ఒక్కొక్కటి వేసుకుని అయితే వచ్చారండి.
38 మనం అంతకుముందు స్టార్టింగ్ చేసుకున్నాం కదా, అదే మన ఇంట్లో ఉన్నాయి కదా అవి నెక్స్ట్ తర్వాత వీడియో తిరిగి వీడియో తీస్తామండి. 38 38 40 తీసుకొస్తాను.
లూజ్ అయిపోయింది, లూజ్ అయిపోయింది అసలు.
ఇంకా 38, 40 రెండు వేసుకున్నారు కదండి. 38 అయితే కరెక్ట్గా ఉందండి ఫిట్టింగ్, అది చాలా బాగుందన్నమాట. ఇంకా 40 వేసుకున్నారు కానీ చాలా లూజ్గా అయితే నాకు అనిపించింది. ఇంకా నేనైతే వద్దని చెప్పాను.
ప్యాంట్ ఎంత పడుతుంది?
వేసి చూస్తే తెలుస్తుంది నీకు, నార్మల్గా అయితే తెలియదు, వేసుకుంటే తెలుస్తుంది.
ఇప్పుడు ఫుల్ లెంత్ కాకుండా జస్ట్ షర్టు ఉన్నంత దీంట్లోనైతే ఇవి చూపించారండి. ఇవి కూడా ఇప్పుడు చాలామంది వేసుకుంటున్నారు, ఒకసారి ట్రై చేయండి అనేసి అన్నారు. అయితే ఇది ఎందుకో వేసుకుంటే షార్ట్ అయిపోద్దేమో అని మా ఆయన గారు అయితే అనుకుంటున్నారు అనమాట. ఎప్పుడు ఈ మోడల్ అయితే వేయలేదు, కాకపోతే ఒకసారి వేసి చూస్తే తెలుస్తుంది కదా అనేసి అయితే వేసుకొని వచ్చారు. ఇంకా నాకైతే ఇది అంతగా నాకైతే నచ్చలేదండి. ఫుల్గా ఉన్నదే నాకైతే బాగుందని అయితే అనిపించింది.
అసలు సూట్ అవ్వలేదు.
ఇంకా ఇప్పుడైతే ఇంకా కుర్తాస్కి కిందనొచ్చే ప్యాంట్లు అయితే ఇంకెందుకో తనకైతే నేను వద్దని చెప్పానండి. ఎందుకంటే ఆల్రెడీ వైట్ కలర్ ప్యాంట్లే మా దగ్గర అయితే 3 ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా అవి వేసుకోవడానికి కూడా ఇంక పనిచేయవు, ఓన్లీ కుర్తాస్ మీదకే ఆ ప్యాంట్లు అయితే యూజ్ చేయాలి. ఇంకా అందుకని చెప్పి నార్మల్గా ప్యాంట్స్ ఏమైనా తీసుకుంటే కుర్తా మీద వేసుకోవచ్చు, ఇంకా తర్వాత ఎప్పుడైనా కూడా వేసుకోవచ్చు కదా. ఇంకా అందుకని చెప్పి ప్యాంట్స్ అయితే తీసి ట్రై చేస్తున్నారు. ఒక 3-4 షేడ్లు అయితే తీసారండి. తీసి ఇంకా అవైతే వేసుకున్నారు. వేసుకొని ఏవైతే ఫిట్టింగ్ బాగున్నాయో చూసుకుంటున్నారు. ఇదిగో చూడండి తీస్తున్నారు అనమాట. ఇంకా వైట్ కలరు కుర్తా మీదకి కొంచెం ఇలాంటి కలర్స్ ఏమైనా అయితే బాగుంటాయని చూస్తున్నారు. ఇంకా మూడాటిల్లోని ఏ ప్యాంట్ బాగుంటుందో చెక్ చేసుకుంటున్నారు అనమాట. కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాము, ఎప్పుడులా కాకుండా కిందని నార్మల్గా కుర్తాకి ఇచ్చే ప్యాంట్ కాకుండా అది ఇది సపరేటే కదండి, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇలా ట్రై చేస్తే ఎప్పుడైనా కావాలన్నా సరే ఇంట్లో రెగ్యులర్ కానీ బయట షర్ట్స్ మీద వాటి మీదకి యూజ్ చేయొచ్చు, కుర్తా మీద కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పి ట్రై చేస్తున్నారండి మా ఆయన గారు. ఇంకెక్కడా కాంప్రమైజ్ అయితే అస్సలు అవ్వరు, మా చిన్న పాపలాగే సేమ్. ఇంకేది కావాలంటే ఇంక దానికోసం అయితే వెయిట్ చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ మేము షాప్లో ఉన్నప్పుడే టైం అయితే 9:30 అయిపోయిందండి. తెల్లవారితే ఫంక్షన్ అయితే ఉంది. ఇంక ఇది అయిపోయిన తర్వాత అయితే చెప్పులు కొనుక్కోవడానికి కూడా వెళ్దాము అని అంటున్నారు. నాకు షూస్ అయితే వేసుకోవడానికి అంత ఇంట్రెస్ట్ అయితే లేదు, షూ వేసుకోను, కుర్తా వేసుకొని ఇది వేసుకున్న తర్వాత కిందనైతే నేను చెప్పులు వేసుకుందాం అనుకుంటున్నాను అని అన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళే పని అయితే ఉంది. ఇంకా మేము టైలర్ దగ్గరికి కూడా వెళ్ళే పని ఉందండి. ఇంకా అన్ని పనులు చూసుకొని ఎప్పుడు ఇంటికి వెళ్తామో తెలియదు కానీ తనైతే మాత్రం చాలా ధీమాగా అయితే షాపింగ్ అయితే చేస్తున్నారు. నేను అందుకనేసే షూట్ చేశానండి. ఇలాంటివి మీ ఇళ్ళల్లో కూడా ఏమైనా జరుగుతాయా ఏంటి అనేసి.
సరిపోయింది అది, అది సరిపోయిందా?
బాగుందా? వైట్ బాగుందా? డార్క్ బాగుందా? వైట్ మీదకి ఏది? ఉన్నాను. అక్కడ కుర్తా తీసాను మన లోన్ పెట్టాడు లెనిన్ కుర్తా.
White colour, white colours ఎక్కడ?
38. ఒకసారి ఒకసారి ఒకసారి
ఇంక నన్ను అయితే అడిగారండి 3 ప్యాంట్లలోని వైట్కి ఏదైతే డిఫరెంట్గా ఉంటుందో చెప్పమని. మా ఆయన గారు చూస్తున్న కలర్ అయితే ఇంకా కాకి ప్యాంట్ అని అంటారు కదండి, చాలామంది అయితే ఇంకా యూజ్ చేసే కలర్ అయితే ఈ కలరే కదండి యూజ్ చేస్తారు.
చూపిస్తే పెళ్ళి
ఇంకా దాని మీదకి వైట్ వేసుకున్నా సరే అది ఎందుకో నాకు యూనిఫామ్ లాగా అయితే అనిపిస్తుంది అని అయితే నాకైతే అనిపించిందండి. ఇంకా స్కూళ్ళు కాలేజీల్లో కూడా ఇలాంటి యూనిఫామ్స్ యూజ్ చేస్తారేమో. ఇంకా పక్కనున్న లైట్ క్రీమ్ కలర్కి వైట్ వేసుకుంటే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది డార్క్కి వైట్ కలర్ కన్నా అని నేనైతే అన్నాను. ఇంకా దాని మీద వైట్ షర్ట్ అయితే పెట్టి చూశారు. కాకపోతే నేను చెప్తానండి ఫైనల్ డెసిషన్ అయితే తనే తీసుకుంటారనమాట. కాకపోతే ఈరోజు నేను చెప్పిన కలర్కి ఆ వైట్ కలర్ అయితే బాగుంటుంది అన్నాను. ఇంకా తనకు కూడా అదే నచ్చిందండి. ఫైనల్గా అయితే ఇదే తీసుకుందాం అనేసి అన్నారు.
ఫిట్టింగ్ అంత అలాగే కదా ఉంటుంది.
ఫిట్టింగ్ అంతా అంతే ఉంటుంది. నీకేమనిపిస్తుంది? నాకు ఇది ఒకటి కానీ 8 18 16 ఓ బాబోయ్,
నువ్వు ఏది చెప్పినా వాయిస్ ఓవర్ నేను ఇచ్చేస్తానులే మళ్ళీ.
3 4000.
ఇంకా ఫైనల్గా నేను ఏదైతే చెప్పానో తను కూడా అదే కన్ఫర్మ్ చేసుకున్నారండి. ఇంకా సర్లే అదే తీసుకుందాం, నాకు కూడా అది కొంచెం బాగున్నట్టయితే కొంచెం డీసెంట్గా అనిపిస్తుంది, కొంచెం వేసుకున్నా సరే బాగుంటుంది, కొత్తగా ఉంటుందని ఇదిగోండి ఇదైతే సెలెక్ట్ చేసుకున్నారనమాట.
అమ్మ ఈ ప్యాంట్ అది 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 వస్తుంది.
రీజనబుల్గానే ఉందన్నమాట. ఇక్కడ రామరాజులో తీసుకుంటే క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఈ ప్యాంట్లు కూడా నార్మల్గా అయితే మా ఆయన గారు కొంచెం లూజ్గా వాడతారు, కాకపోతే ఈ స్ట్రెచబుల్ ఉన్నాయన్నమాట. ప్యాంట్లు అయితే చాలా బాగున్నాయని చెప్తున్నారు నాతోని. ఇంకా బయటకు వేసుకొని వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా సరే పనికొస్తాయి కదా. ఇంకా నార్మల్గా మనకి కుర్తాకి ఇచ్చిన ప్యాంటు ఒక 700 800 ఉందండి. ఇంకా ఎందుకులే వేస్ట్, కొన్నా సరే ఓన్లీ కుర్తాకే పనికొస్తుందని వదిలేశారనమాట. ఇంకా షాపింగ్ అయితే చేయడం అయిపోయిందండి. మేడ మీద నుంచి కిందకైతే వచ్చాము. ఇక్కడ డెకరేషన్ చాలా బాగుందని నేనైతే తీసానండి. చూడండి నాప్కిన్స్తో చిన్న చిన్న బొమ్మల్ని అవన్నీ చేసి పెట్టారు. దీని పక్కనే క్యాష్ కౌంటర్ అయితే ఉందండి. ఇంకా బిల్లింగ్ అయితే అయిపోయిందనమాట. బిల్లింగ్ చేయించుకున్నాము. ఇంక ఇక్కడి నుంచి అయితే పయనీర్ షాప్కి అయితే వెళ్తున్నామండి. పయనీర్ షాప్ అయితే డాబా గార్డెన్స్ దగ్గర ఉందన్నమాట. ఇంకా నార్మల్గా ముందైతే బట్టలని అనుకున్నారండి. కాకపోతే మా పెద్దోటికోడలు ఫోన్ చేసి మా బావగారు వాళ్ళ పాపది లంగావాణి ఒకటి స్టిచ్చింగ్ ఉండిపోయింది డాబా గార్డెన్స్ దగ్గర, అది తీసుకొని రమ్మని చెప్పింది. చెప్తే తిను వెంటనే అయితే ఇంకెక్కడి నుంచి వెళ్ళిపోవడం ఎందుకు, దాని పక్కనే చెప్పుల షాప్ కూడా ఉంది కదా, చెప్పులు కూడా తీసుకొని ఈలోపు ఆ టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ బట్టలు తీసేసుకుందాము. అప్పుడు ఇంకా జగదాంబకు కూడా వెళ్ళాలండి. ఇంకా నాదైతే శారీకి బ్లౌజు స్టిచ్చింగ్ ఇచ్చానండి నేను. ఇంకా వర్క్ అది చేయించడానికి ఇచ్చాను. ఇంకా అవన్నీ తీసుకొని అయితే వెళ్ళిపోదాం అనేసి అన్నారు. ఇంకా సర్లే ఇవన్నీ అయ్యేటప్పటికి ఏ 11 అవుతుందని నేనైతే అనుకున్నాను. ఇప్పుడు మేము పయనీర్ షాప్కి వచ్చేటప్పటికి 10 o'clock అయ్యిందండి ఇక్కడ. ఇంకా 10 o'clock కూడా మా ఆయన గారు చూడండి ఎంత ధీమాగా సెలెక్ట్ చేసుకుంటున్నారో. ఈరోజు అయితేనండి మార్నింగ్ 8:30కి అయితే బొట్లు చెప్పడం స్టార్ట్ చేసామండి. ఇంటికి వచ్చేటప్పటికి 12:30 అలా అయిపోయిందనమాట. కాసేపు భోజనం అది చేసి నేను కొంతసేపు రెస్ట్ అయితే తీసుకొని మళ్ళీ ఈవినింగ్ 3:30 అయ్యేటప్పటికి మళ్ళీ బొట్లు చెప్పడం స్టార్ట్ చేసామన్నమాట. మార్నింగ్ నుంచి అందరూ అడుగుతున్నారు వీడియోలు తీయట్లేదేమి, వీడియోలు తీయట్లేదేమి అని అంటే, ఇంకా నేనైతే ఇంకా స్టోరేజ్ కొంచెం ఫుల్ అయిపోయిందనమాట. ఇంక బొట్లు చెప్పడం చాలాసార్లు చూపించాను కదా, నేను వీడియో అయితే తీయలేదండి. హెల్తీది వీడియోస్ లెంత్ ఎక్కువైపోయి స్టోరేజ్ ఫుల్ వచ్చింది. ఇంకా అవన్నీ డిలీట్ చేయాలి, ఇంకా టైం అయితే అస్సలు లేదు, ఎక్కడా ఖాళీ అయితే లేదని నేను కావాలనే తీయలేదనమాట. ఈవినింగ్ మాత్రం బొట్లు చెప్పడానికి వెళ్ళినప్పుడు మా రాకీ గాడు మాతో పాటు నడుచుకొని వస్తున్నాడండి. ఇంకా అవి ఎప్పుడు రాలేదు కదా, కొంచెం బాగుంటుందని చెప్పి జస్ట్ అక్కడ ఒక క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. చాలాసేపు అయితే నడిచాడండి మాతో పాటు. నేనైతే జస్ట్ ఒకే ఒక్క 2 minutes అయితే మీకు చూపించాను అనమాట నేను. ఇంకా అక్కడి నుంచి మా తోటికోడలు మా మరిదాల ఇంటికైతే వెళ్ళేటప్పటికి అందరూ గోరింటాకులు పెట్టుకుంటున్నారు. ఇంకా నాకు కోన్ పెట్టుకున్నా సరే కొంచెం ర్యాషెస్ అయితే వస్తాయండి. ఇంక వాళ్ళందరూ పెట్టుకుంటున్నారు. ఇంక ఇప్పుడైతే ఇంక పని అయితే ఏమీ లేదు కదా, ఇంకా తిన కూడా నన్ను షాపింగ్ తోడు రమ్మంటున్నారని చెప్పి నేను మార్నింగ్ నుంచి తిరగడంలోనే ఉండి లాస్ట్కి ఈవినింగ్ కూడా ఇంకా అక్కడ నుంచి అటు నుంచి అటు షాపింగ్కి అయితే వచ్చాను అనమాట తినతో పాటు. పిల్లలకైతే ఇంకా గోరింటాకులు అవన్నీ పెట్టుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళిపోమని చెప్పాను. ఇదిగోండి మా ఆయన గారు అయితే ఒక్కొక్కటి ఏది బాగుంది ఏది బాగుంది అని అయితే వేసి చూస్తున్నారు చూడండి. బ్లాక్లో తీసుకుందామా లేకపోతే కొంచెం బ్రౌన్ కలర్లోని అలా ఏమైనా తీసుకుందామా అని మొత్తం చాలా అయితే తీసారనమాట. ఇంక వేసుకొని చూస్తున్నారు. మ్యాక్సిమము మేము తీసుకునే చెప్పులు మ్యాక్సిమం అంటే కాదండి, మొత్తం మేము వాడే మొత్తం చెప్పులన్నీ పయనీర్ షాప్లోనే కొంటామండి. ఇక్కడైతే చాలా బాగుంటాయి.
మాకైతే బాగా నచ్చుతాయి అన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఒకవేళ కానీ ఏమైనా మనం వేసుకొని యూజ్ చేసిన తర్వాత చిన్న డ్యామేజ్ వచ్చినా ఏమొచ్చినా వీళ్ళకి ఇస్తే మళ్ళీ వాళ్ళైతే మొత్తం సెట్ చేసి అయితే ఇస్తారండి. కాస్ట్ పరంగా కూడా బాగుంటుంది, క్వాలిటీ అయితే బాగుంటుందండి. ఇంక అందుకని చెప్పి ఇక్కడే తీసుకుంటామండి షూస్ అయినా చెప్పులైనా ఏవైనా సరే. రేట్లు కూడా నాకైతే రీజనబుల్గానే అనిపిస్తాయండి. క్వాలిటీ మెయిన్ బాగుంటుంది కాబట్టి మనం తక్కువ రేట్ పెట్టి కొనేసినా సరే ఒక నెల రోజులు వేసుకునేటప్పుడు పోతుందండి. ఇక్కడ చెప్పులు అలా కాదనమాట, ఇంకా మనకు విసుగొచ్చి వదిలేయాలి కానీ చెప్పులు అయితే మాత్రం సూపర్గా ఉంటాయి ఇక్కడ కొనుక్కుంటే మాత్రం. ఎవరైనా ఎప్పుడైనా ఒకవేళ వాడాలి అనుకుంటే మాత్రం ట్రై చేయండి. ఇదిగో చూడండి, ఇదొక కలర్ అయితే వేసుకున్నారు బ్లాక్లోని, ఇదొక మోడల్ అనమాట. అది కాకుండాని ఇదిగోండి ఇదొకటి, రెండు ఒక్కొక్క కలర్లు అయితే ఉన్నాయి. నాకు ఎందుకో మోడల్ అయితే నాకు అంతలా అనిపించలేదు. మా ఆయన గారికి అయితే నచ్చింది అనమాట ఇది. కాకపోతే నడుస్తూ ఉంటే కంఫర్టబుల్గా లేనట్టయితే అనిపిస్తుందని ఫస్ట్ నుంచి అంటున్నారు. అంటే బొటనవేలు దగ్గర కొంచెం ముందుకి ఎక్కువైతే వచ్చినట్టుగా ఉంది చూడండి, నార్మల్గా కన్నాని కొంచెం అక్కడ లెదర్ లాంటిది అయితే ఎక్స్ట్రాగా వచ్చినట్టు ఉండడం వల్ల కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా అందుకని చెప్పి అతనైతే ఇంకో మోడల్ అయితే తెచ్చారండి చూడండి. ఇంక ఇది కూడా చూస్తున్నారనమాట. కొంచెం ఇదైతే డిఫరెంట్గా నాకైతే అనిపించింది. ఎప్పుడు మా ఇలాంటి మోడల్ అయితే తను వాడలేదండి. రెగ్యులర్గా స్లిప్పర్స్ టైప్లోనే లెదర్లో తీసుకున్నారు. కాకపోతే ఇవి కొంచెం బాగున్నట్టు అనిపించే కలర్ కూడా బాగుంది. ఓన్లీ బ్లాక్ ఓన్లీ బ్రౌన్ కాకుండా రెండు మిక్స్ అయ్యి అయితే ఉంది, డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. ఇంక ఇది ఒకసారి ట్రై చేయమని నేనైతే చెప్పాను. అసలు ఈ మోడల్ అయితే లేవండి, ఇవైతే చాలా బాగున్నాయి, ట్రై చేయమని అయితే అన్నాను. ఇంకా తినైతే వేసుకొని చూస్తున్నారనమాట. ఇంకా ఫైనల్గా ఇంక ఇవి బాగున్నాయి, ఇంకెందుకులే ఇవే తీసేసుకుందాము అనేసి అన్నారు. ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయి బిల్లింగు మొత్తం అంతా అయిపోయిందండి.
ఇంకా టైలర్ షాప్కి వెళ్ళినవి, ఇంకా అక్కడి నుంచి అయితే పిల్లలకి హెయిర్ యాక్సెసరీస్ కొనడానికి జగదంబ కూడా వెళ్ళానండి. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోతుందని చెప్పి నేను ఏ వీడియోలు షూట్ చేయలేదు. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.